హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను నల్ల కారం అండి, అంటే మార్చిన కారం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. అవిగోండి కావాల్సిన దినుసులు: మిరపకాయలండి, ఎర్ర మిరపకాయలు మంచిగా బాగున్నాయి, కరివేపాకు, ఉప్పు, ఎల్లిపాయలు, మినప్పప్పు, పచ్చిపప్పు, ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు, కాస్త అంటే కాస్త చింతపండు, చిన్న సైజు చింతపండు అండి, ఉల్లిపాయ చింతపండు. అవన్నీ ఇంకా మనకి కావాల్సింది. ఇప్పుడు మనం ముందుగా పొయ్యి మీద కళాయి పెట్టుకొని దాంట్లో ఇంకా ఫస్ట్ ధనియాలు పోస్తున్నానండి నేను. ధనియాలు బాగా గోల్డ్ కలర్, ఇప్పుడు ఇవి గోల్డ్ కలరేగా కొంచెం బ్రౌన్ కలర్కి వచ్చేదాకా మనం వేపుకోవాలండి. అదిగోండి, వీటిని ఇంకా ఒక బౌల్లో పోసుకుందాం. ఈ కారం చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం మళ్ళీ పచ్చిపప్పు వేయించుకుందాం. ఇవి కూడా బాగా దోరగా వేయించుకుందాం. అవిగోండి, పచ్చిపప్పు కూడా అట్లా దోరగా వేయించుకుందాం. ఈ దినుసులన్నీ వేయటం వల్లనండి మనకి పప్పు ఇది మాడుపు కారం చాలా రుచిగా ఉంటుందండి. మేమైతే మార్చిన కారం, మాడుపు కారం అంటాము. కొన్ని ఏరియాలలో నల్ల కారం అంటారంట దీన్ని. ఎందుకంటే మిరపకాయలు ఎక్కువగా నల్లగా మార్చి దంచుతారు కాబట్టి నల్ల కారం అని కూడా అంటారు. ఇప్పుడు మినపప్పు వేయించుకుంటానండి. ఇది కొంచెం మనం ఇది చేసుకునే క్వాంటిటీని బట్టి ఉంటుందండి. ఇది మేము కొంచెం ఎక్కువ చేస్తాం కాబట్టి కొంచెం శ్రమ ఎక్కువే దీనికి. అదిగోండి, మా పిన్ని కొంచెం వేయించులే దోరగా అన్నది, ఆగలేదు అంటే మళ్ళీ కొంచెం సేపు అదిగోండి తిప్పాను. అదిగోండి ఆ కలర్కి వచ్చినాయి చూసారా మినపగుళ్ళు. మిరపకాయలు అంత తొందరగా కొంచెం అయితే 2 రోజులకి 3 రోజులకి అయితే తొందరగానే మెదిగిద్ది కానండి. ఇవి కొంచెం కాస్త ఎక్కువే చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం కష్టమే మెదగటం. ఆవాలండి, ఆవాలు వేస్తున్నాను. ఆవాలు కూడా కొంచెం చిటపట చిటపట అనేదాకా వేయించుకుందాము.
ఇది దోశల్లోకి కానీ రైస్లో కూడా కొంచెం మంటగా చేసుకుంటే రైస్లో పప్పు వండుకొని పప్పు ఈ మార్చిన కారం చాలా సూపర్గా ఉండేదండి ఇది మా పిల్లలప్పుడు. అప్పుడు ఏముంది, అప్పుడు కొంచెం పురుగు మందులు ఎట్లా కాస్త తక్కువే. అమ్మమ్మ వాళ్ళ టైంలో కన్నా మన టైంలో వచ్చేటప్పటికి కొట్టేవాళ్ళు కాబట్టి తక్కువ అనమాట. ఇప్పుడు ఇంక మరీ ఎక్కువైపోయినాయి అనమాట ప్రతిదానికి. మెంతులండి ఇవి, ఇప్పుడు మెంతులు వేయించుతున్నాను. అవిగోండి. ఇప్పుడు జీలకర్ర అండి, ఇంకా లాస్ట్. జీలకర్ర కూడా కొంచెం మంచి స్మెల్ వస్తుందండి ఏగుతుంటే. అవిగోండి అట్లా అన్నీ వేయించుకొని ఒకే బౌల్లో పోసుకున్నాను. ఇంక ఇప్పుడు మా పిన్ని మిరపకాయలు వేయించింది చూడండి. అవి ఆ గిన్నెలో వాటిని రెండు వాయిలు చేసి వేపుతున్నాం అనమాట. మా పిన్ని ఒక్కటే చేద్దామన్నది, వద్దులే తీయ అన్నీ కలవటం కష్టం అని నేను కూడా ఇంకొంచెం కూడా తీసాను. తిప్పటం కష్టం అండి కింద పైన, అందుకని ఇంకట్లా కాస్త తీసాను. మా పిన్ని దంచుద్దండి కారం, దీన్ని చాలా బాగా దంచుద్ది అనమాట. అవిగోండి ఇంకట్లా కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకుని వేపుకోవాలి మిరపకాయల్ని. ఇంకా ఇంకో వాయి వేపుతున్నాము అవి. అదిగోండి అట్లా. ఇంక ఇదంతా బాగానే ఉంటుందండి. ఇంకా దంచే దగ్గరకు వస్తే ఉంటుంది ఇంకా మన పని. అదిగోండి ఆయిల్ ఇందాక కొంచెం పోసాను, ఇప్పుడు కొంచెం పోసాను. కరివేపాకు నేను చాలా అంటే చాలా ఎక్కువ వేస్తున్నాను. అదంతా వేస్తున్నానండి. ఎందుకంటే మనం కూరల్లో తీసి పక్కన పడేస్తాం కదా, తినం కదా. ఈ కారం బాగుంటుంది కదా టేస్ట్ టేస్ట్గా, అందుకని ఈ కారంలో వేస్తే ఇంకా తిననోళ్ళు తినేవాళ్ళు అందరూ మంచిగా తింటారనమాట కరివేపాకుని. ఇది ఒక టెక్నిక్ అండి నాకు, కరివేపాకు తినిపించటం ఎట్లాగంటే నేను తినటం కూడా అంతే, నేను కూడా అన్నీ పక్కన పెడతా. అదిగోండి చింతపండు, అదిగో అదైతే సరిపోద్ది. ఇది బాగా పుల్లగా ఉందనమాట, మరి పుల్లగా ఉన్నా తినలేము కారము, అందుకని చెప్పేసి మోయినంగా వేసాను. మిరపకాయలు కూడా కాస్త చప్పటికాయలేనండి.
ఇంకా అట్లా అవి ఇంకా అవన్నీ వేపుకొని, ఇది కొంచెం టైం పట్టిందండి, ఎందుకంటే కరివేపాకు కూడా వేగాలి కాబట్టి ఈ వాయి కాస్త టైం పట్టింది. మిరపకాయలు తక్కువ అయినా కరివేపాకు కాస్త వడబడలేదు, ఈరోజే కోసుకున్నాం కాబట్టి కొంచెం టైం తీసుకుంది. అదిగోండి గళ్ళుప్పు, కప్పు గళ్ళుప్పు బాగానే పట్టిద్దండి, ఇంకా చాలకపోవచ్చు. బాగా అంతా కలిసేటట్టు కలిపెట్టుకొని స్టవ్ కట్టేసుకుందాం. ఇంకా రోటి దగ్గర ఉంటుందండి పని, చాలా టైం పట్టిద్ది. అదిగోండి ముందే గడ్డపారతోటి దంచలేము, ఎందుకని ముందు కుంగా కొట్టాలంట రోకలి బండతోటి. ఇంకా అదిగోండి అట్లా అంతా కలిసేటట్టు ఉప్పు కరివేపాకు మొత్తం కాస్త కుంగాక అప్పుడు ఇగోండి ఈ పప్పులు ఉన్నాయి కదా మనం వేయించి పెట్టుకున్న పప్పులు అవి పోసాము. ఇంకా చూడండి పాపం మా పిన్ని ఇంకా ఎట్లయినా కష్టమే అండి. ఇంకా మా పిన్నికి అలవాటు చిన్నప్పటి నుంచి కొట్టుద్ది, అందుకని ఇంకా దంచుతానన్నది. నేను కూడా ఒక పూట వేసాలే కానీ అయినా కానీ అంతగా చేత కాలేదు నాకు. అసలు ఇంకా కొడతంటేనే స్మెల్ భలే వస్తుందండి, గుమగుమలాడిపోతుంది మంచిగా. ఇంకా పప్పులు అన్నీ వేయించి పోసాం కదా, జీలకర్ర మెంతులు, అందుకని మంచి వాసన వస్తుంది అసలు. అదిగోండి ఇంక ఇప్పుడు గడ్డపారండి. అదిగో గడ్డపార అట్లా గట్టిగా ఉంటుంది కాబట్టి కాస్త బాగా మెదుగుద్దని ఇంకా గడ్డపారతోటి కొడుతున్నాను. అదిగోండి ఇది జల్లెడంటే మన చిల్లుల గిన్నెలో పోసి ఈ తెల్ల గిన్నెలో దాన్ని జల్లెడ పెట్టామండి. ఇప్పుడు ఇంకెల్లిపాయలు ఇగోండి, ఇంకా మంచి వాసన వచ్చుద్ది. ఇప్పుడు మా పిన్ని ఏందో తీస్తుందిలే కానీ నేను వేసాను మళ్ళీ మొత్తం, ఎందుకంటే కారం ఎక్కువ కదా ఎట్లా సరిపోతాయి అని అన్నాను అని మొత్తం పోసేసాను. అదిగోండి ఇంకా ఈ గిన్నెలోది కూడా ఇంకంతా కలిపి ఇంకా ఎల్లిపాయలు వేసి దంచుకుందాం. మళ్ళీ కలవ తిప్పుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది.
చూశారు కదండి ఎంత పనో ఇది. ఈ మాడుపు కారం కొట్టడం అంటే చాలా పనేనండి. అంత తొందరగా ఏమి ఈజీ కాదు. ఇప్పుడు మిక్సీ వచ్చినాయి కాబట్టి అందరూ మిక్సీలలో వేసుకుంటుంటే ఈజీగా ఉంటుంది. రోట్లో పోసి దంచేటప్పుడు తెలిసిద్ది నా శ్రమ ఏందో. మా అమ్మాయి నా మనవరాలు నీలాకాశాన్ని అన్నీ చూపిస్తుంది. ఇంకా దీన్ని ఇంకా మనం తోడుకొని ఒక డబ్బాలలో స్టోర్ చేసుకోవటమేనండి. అదిగోండి అట్లా తోడుకుంటున్నాను. మనవాడు పెట్టమని వస్తుండ అదేదో తినేదని. అదిగోండి కాస్త రైస్లో కలుపుకొని చూస్తున్నాను, బాగుందండి. ఎక్కువ కరివేపాకు వేయటాన కలర్ అట్లా మారింది, లేకపోతే కాస్త నలుపుగా ఉండేది. బాయ్.